పెందుర్తిలో భూ ఆక్రమణపై ధ్వజమెత్తిన పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్.
పెందుర్తి మండలం 97వ వార్డు చినముషిడివాడ సర్వే నెంబర్ 113 ప్రభుత్వ స్థలం ఆక్రమించి నిర్మాణాలు జరుగుతున్న స్థలాన్ని పరిశీలించిన మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజ్. కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నెలలయ్యింది. ఇంతవరకు వాళ్ళు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ అమలు చేయలేదు. కానీ ప్రభుత్వ భూములు కబ్జా పథకం మాత్రం అమలు చేశారు. మా ప్రభుత్వ హయాంలో సర్వే నెంబర్ 113లో అక్రమాలు తొలగించి ప్రభుత్వ భూమి అని హెచ్చరిక బోర్డు పెట్టారు. ఇప్పుడు సర్వే నెంబర్లో కూటమి నాయకులు అండదండలతో కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతుంది. ఈ అక్రమ నిర్మాణంపై రెవెన్యూ అధికారులు తక్షణమే చర్యలు చేపట్టాలని, లేకపోతే జిల్లా స్థాయిలో ఉద్యమం చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో 97వ వార్డు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మెంటి మహేష్, నారాయణరెడ్డి, మహేష్, రజనీ, డిఎన్ మూర్తి, రఘు, పట్నాయక్, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ప్రధానంగా సూపర్ సిక్స్ అనేటువంటి హామీ ప్రజలకు అమలు చేస్తామని చెప్పి వచ్చి ఏ ఒక్క హామీని నెరవేర్చలేదనుకున్నది అందరికి కూడా తెలుసు. ప్రజలకు సంబంధించినటువంటి మంచిని కానీ ప్రజాపాలన కానీ పూర్తిగా పక్కన పెట్టి ఇవాళ ఏ రకంగా ప్రభుత్వ భూముల్ని దోచుకోవాలి, ఏ రకంగా ప్రభుత్వ భూములన్నింటిని కూడా కబ్జా చేసి వాళ్ళు కమర్షియల్గా యూజ్ చేసుకోవాలనేటువంటి ఏకైక భావన తప్ప ప్రజలకు సంబంధించి మేలు చేయాలనుకున్నది ఎక్కడా కూడా ఈ కూటమి ప్రభుత్వంలో కనబడట్లేదు. ఇవాళ మనం చూసుకుంటే ముఖ్యంగా ఇవాళ చిన్నముషిడివాడ జీవీఎంసీ పరిధిలో ఉన్నటువంటి చిన్నముషిడివాడ గ్రామంలో సర్వే నెంబర్ 113, సర్వే నెంబర్ 113లో ఉన్నటువంటి సుమారుగా 13 సెంట్లు, 10 నుంచి 13 సెంట్లు మధ్యలో ఉన్నటువంటి ఈ భూమిని కబ్జా చేసి కాలమ్స్ వేయడం కూడా జరిగింది. మీకు గుర్తుందో లేదో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో కూడా ఇక్కడ ప్రభుత్వ భూమిలో ఒక షెడ్ కడితే దాన్ని వెంటనే మేము డిస్మాంటిల్ చేయించడం కూడా జరిగింది. డిస్మాంటిల్ చేయడమే కాకుండా అప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ కలెక్టర్ గారు కూడా వచ్చి ఇది ప్రభుత్వ భూమి, ఆక్రమదారులు ఎవరు కూడా దీని జోలికి రాకూడదని చెప్పి బోర్డును కూడా పెట్టడం జరిగింది. ఆ బోర్డును పీకి వేసి మళ్ళీ షెడ్లు వేసి ఇవాళ షెడ్లను కూడా తీసి ఏకంగా కాలమ్స్ వేసి ఒక కళ్యాణ మండపం, కమర్షియల్ కాంప్లెక్స్ కట్టేటువంటి పరిస్థితికి వచ్చారు. అంటే ఇవాళ అధికారులు ఏం చేస్తున్నారని చెప్పి మేము అడుగుతున్నాం. నేను ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడాను. ఇది పూర్తిగా ప్రభుత్వ భూమి అని ఆయన కూడా చెప్పడం జరిగింది.
ఇవాళ డిప్యూటీ కలెక్టర్ గారు వచ్చి పెట్టినటువంటి బోర్డుని పీక్వేస్ చేస్తుంటే అధికారులు ఎవరు కూడా మాట్లాడటం లేదంటే మరి ఏంటి దీని అర్థం? ఖచ్చితంగా ఇప్పటికైనా అధికారులు తక్షణమే దీని మీద చర్య తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆక్రమదారుల మీద క్రిమినల్ కేసులు పెట్టి ఈ ఏదైతే కట్టడాలు ఉన్నాయో ఇప్పుడు కాలమ్స్ లెవెల్ ఉన్నటువంటి డిస్మాండిల్ చేయకపోతే దీన్ని ఏ స్థాయికైనా మేము తీసుకుని వెళ్తాం. అవసరమైతే మా జిల్లా అధ్యక్షుల వారిని అందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఒక పెద్ద నిరసన కార్యక్రమం చేసేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది అనేటువంటి తెలియజేస్తూ, వాళ్ళు ఎవరైనా సరే ఇటువంటి చేస్తున్నప్పుడు వాళ్ళు మా ప్రభుత్వంలో ఇటువంటివి ఎక్కడైనా అయితే ఖచ్చితంగా మేమే అడ్డుకునేటువంటి పరిస్థితి ఉండేది. ఖచ్చితంగా ఇటువంటిది మరి ఎవరైతే కూటమి నాయకులు ఉన్నారో ఇటువంటి కబ్జాలకు పాల్పడుతున్నారో ఏ పార్టీ అయినా అవన్నమాట, కూటమి నాయకులనే కాదు ఏ పార్టీ అయినా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్ ఎవరైనా సరే ఇటువంటి కార్యక్రమాలకు కానీ పాల్పడితే తక్షణమే చర్యలు తీసుకోవాలి. మరి ఎంఆర్ఓ గారికి ఇవన్నీ విషయం తెలిసి కూడా ఎందుకు ఆయన ఈ రకంగా ఉంటున్నారంటున్నట్టు తెలియట్లేదు. చాలా క్లియర్గా చూడండి, మీకు ఇందులో మీ అందరి దగ్గర ఉండే ఉంటుంది. ఇది మన అడంగల్లో కూడా సర్వే నెంబర్ 113 30 గయాలని చెప్పి చాలా క్లియర్గా మెన్షన్ చేస్తుంది. ఇది గతంలో వేసినటువంటి షెడ్లు. వీటిని చూడండి, మీరు పేపర్స్లో కూడా వచ్చింది, మీడియాలో కూడా, ప్రభుత్వ స్థలంలో కళ్యాణ మండపం పనులు అప్పట్లో గోల పెట్టిన వారే కూటమి ప్రభుత్వం, అధికారంలోకి వచ్చాక బరి తెగింపు అని క్లియర్గా ఉంది. అప్పుడు డిస్మాండిల్ చేసినటువంటివి, అప్పుడు ఉన్నటువంటి షెడ్స్ని డిస్మాండిల్ చేసినటువంటి ఫొటోస్ ఇవన్నీ కూడా మరి మీరు క్లియర్గా చూడండి. ఇందులో సర్వే నెంబర్ 500 స్క్వేర్ యార్డ్స్లో వీళ్ళకి ఇతను గతంలో ఒక పట్టా వచ్చింది. ఆ పట్టా వస్తే ఆ పట్టా మీద 500 గజాలలో ఆల్రెడీ ఆయన ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఆ పట్టానే యూజ్ చేసి మళ్ళీ ఇప్పుడు కళ్యాణ మండపం కడుతున్నారు. అంటే పట్టా అన్నది ఒకరికి ఒకసారి ఇస్తారా, 2-3 సార్లు ఇస్తారా? అంటే ఒక పట్టాన్ని పట్టుకొని ఏ భూమికైనా వెళ్ళిపోయి ఇది సరే ఆ సర్వే నెంబర్లో ఉంది కాబట్టి హద్దులతో పని లేకుండా కట్టుకొని వెళ్ళిపోయే పరిస్థితి ఉంటే ఎవరికైనా ఒక్క పట్టా ఉంటే చాలు, మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా సర్వే నెంబర్ అంతా కూడా ఆక్యుపై చేసుకోవడం. కాబట్టి తక్షణమే ఎంఆర్ఓ గారిని కోరుతున్నాను, దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఎందుకు మీరు ఇప్పటి వరకు ఉపేక్షించారో కూడా నాకు తెలుసు. ఇవాళ ఈ ఉపేక్షిస్తే మళ్ళీ ఏదో రకంగా దొంగ కాగితాలు పెట్టి స్టే తెచ్చుకునేటువంటి కార్యక్రమాలు కూడా చేస్తారు. ఇటువంటి వాటికి కూడా మీరు తావివ్వకుండా ఈ రోజే దీని మీద మీరు చర్యలు తీసుకోవాలి. లేకపోతే రేపు నుంచే మా పోరాటం మొదలవుద్ది. మరింత విస్తృతంగా మొత్తం జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వం ప్రతి ఒక్కరూ కూడా వచ్చి మరి ఇక్కడ కానీ కలెక్టర్ గారి దగ్గర కానీ దీని మీద పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.